ఈ నెల పదిన గుంటూరులోని జాతీయ రహదారి దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయం పక్కన గల సుమారు రెండు ఎకరాల స్థలంలో రాజ్యశ్యామల మహాయజ్ఞం నిర్వహిస్తున్నట్లు భవతారిణి ట్రస్ట్ సభ్యులు లంకదాసరి ప్రసాదరావు తెలిపారు.
ఏటుకూరు బైపాస్ రోడ్డు కామేశ్వరరావు గ్రౌండ్లో ఫిబ్రవరి పదో తేదీ శనివారం రాజ్య శ్యామల మహాయజ్ఞం చేస్తున్నామని భద్రకాళి పీఠాధీశ్వరి సింధు మాతాజీ ఆధ్వర్యంలో మహాయజ్ఞం జరుగుతుందన్నారు. ఎంతో మహత్తరమైన యజ్ఞం ఈ రాజశ్యామల మహాయజ్ఞమని ఉదయం నాలుగు గంటల భూమి పూజతో ప్రారంభమవుతుందన్నారు. నూట ఎనిమిది హోమగుండాలతో నిర్వహిస్తున్నామని ప్రతి ఒక్కరూ విచ్చేసి అమ్మవారి హోమంలో పాల్గొని తరించాలని కోరుతున్నామన్నారు. కాలభైరవ సహిత సింధు మాతాజీ ప్రసంగం జరుగుతుంది. రెండెకరాల విస్తీర్ణంలో రాజ్యశ్యామల యంత్రంలో నూట ఎనిమిది హోమగుండాలు స్థాపించి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా చేస్తున్నామన్నారు.
రేపు పదవ తారీఖు నాడు ఫిబ్రవరి పది మన ఏటుకూరి బైపాస్ రోడ్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి దగ్గరలో కామేశ్వరరావు గారి గ్రౌండ్లో జరుగు మహత్తర కార్యక్రమం రాజశ్యామల మహాయజ్ఞం. ఇది ఈ కార్యక్రమాన్ని భద్రకాళి పీఠాధీశ్వరాలు డాక్టర్ సింధు మాతాజీ గారి ఆధ్వర్యంలో ఆమె దగ్గరుండి శ్రీచక్ర శ్రీచక్రంతో రాజశ్యామల మహాయజ్ఞం చేస్తారు. దీనిలో నూట ఎనిమిది హోమగుండాలు ఉంటాయి. ఇది భారతదేశంలోనే మొదటిసారిగా జరుగుతుందని చెప్పేసి మేము చెప్తున్నాం. ఇంత పెద్దది అంటే దాదాపు రెండు ఎకరాల స్థలంలో శ్రీచక్రంలో నూట ఎనిమిది హోమగుండాలతోటి ఒక్కొక్క హోమగుండం దగ్గర ఒక బ్రాహ్మణులు ఉంటారు, ఇద్దరు బ్రాహ్మణులు ఉంటారు, మూడు జంటలు కూర్చుని చేసేటటువంటి ప్రదేశం. ఇంత మహత్తర కార్యక్రమం లోక కళ్యాణం గురించి, దీనిలో చేసుకున్న వాళ్ళ యొక్క ఆర్థిక బాధలు కానివ్వండి, కుటుంబ వ్యవహారాలు కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, వ్యాపారంగా కానివ్వండి, వారి వారి సమస్యలు తీరతాయని గతంలో చేపించుకున్న వాళ్ళందరూ కూడా ఇటువంటి కార్యక్రమంలో మాకు బాధలు తీరినాయి అని చెప్పేసి ఫీడ్బ్యాక్ రావడం వల్ల కానివ్వండి, ఇంత మహత్తర కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.
ఈ కార్యక్రమం మన గుంటూరుకి దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్రదేశంలో జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉదయం నాలుగు గంటల కాడి నుంచి ఐదు గంటల వరకు కూడా గోపూజతో ప్రారంభమయ్యి తర్వాత ఐదు నుంచి ఆరు గంటల వరకు సుప్రభాత సేవ, ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు కూడా వేద పరిషత్ పారాయణము, అలాగే ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు దాదాపు రెండు గంటల సేపు గణపతి పూజ, పుణ్యవాచనం, లక్ష సూత్రధారణ, అంకురారోపణ, ప పంచగ్రవ్య ప్రార్థన, ఇదంతా కూడా దాదాపు రెండు గంటల కార్యక్రమం ఉంటుంది. అలాగే తొమ్మిది నుంచి పదిన్నర వరకు ప్రధాన వేదిక ప్రవేశం, సర్వదేవతా అవగాహనలో శ్రీచక్ర అర్చన జరుగుతుంది. అలాగే పదిన్నర నుంచి పదకొండు గంటల వరకు కూడా మహానివేదన, మంత్రపుష్పం జరుగుతుంది. ఈ కార్యక్రమం అయిన తర్వాత పదకొండున్నర నుంచి ఒంటి గంట వరకు కూడా లలిత సహస్రనామ లక్ష లక్ష కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. అదే రకంగా మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు కూడా మహానివేదన, మళ్ళా మంత్రపుష్పం కార్యక్రమం జరుగుతుంది. అలాగే రెండు గంటల కాడి నుంచి మూడు గంటల వరకు కూడా లలిత సహస్రనామం ఆ పారాయణం జరుగుతుంది. అక్కడ ఆ పారాయణలో పాల్గొనే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే మూడు నుంచి మూడు ముప్పై వరకు కూడా మహానివేదన, మళ్ళా మంత్రపుష్పం జరుగుతుంది. అదే రకంగా మూడు ముప్పై నుంచి ఐదు గంటల వరకు గంటన్నర సేపు కూడా భద్రకాళి కాలభైరవ ఖడ్గంతో వీరంగ విన్యాసంతో అమ్మవారి కోలాహలం జరుగుతుంది. ఇది చాలా మంచి కార్యక్రమం, అది కన్నుల విందుగా కూడా ఉంటుంది. అదే రకంగా ఐదు నుంచి తొమ్మిది గంటల వరకు కూడా మనం అనుకున్నటువంటి ఈ రాజశ్యామల మహాయజ్ఞం మహాపూర్ణాహుతి దాదాపు ఈ నాలుగు గంటల సేపు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది అన్నిట్లో కూడా ప్రసిద్ధమైనటువంటి కార్యక్రమం. దీనిలోనే ఒక్కొక్క హోమగుండం దగ్గర మూడు జంటలు కూర్చుని మరి ఇద్దరు బ్రాహ్మణులతోటి ఆ పూజ కార్యక్రమం హోమం చేస్తారు. ఇది బృహత్తరమైన కార్యక్రమం అని చెప్పేసి తెలియపరుస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాన్ని చుట్టుపక్కల ప్రజలందరూ కూడా యావన మంది విచ్చేసి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా బ్యారికేడ్స్ కట్టాం. దాని ద్వారా కూడా చూసుకుంటా మళ్ళీ బయటికి వెళ్ళడానికి కూడా దారి ఉంటుంది, కుర్చీలు ఉంటాయి కూర్చుంటానికి. మరి ప్రసాదం కూడా ప్రతి ఒక్కరికి కూడా అందజేస్తామని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం చూసి తరిస్తారని చెప్పి పూజలో కూర్చున్నా దాన్ని చూసినా కానీ ఫలితం దక్కుతుందని చెప్పేసి ఈ రకంగా చుట్టుపక్కల ప్రజానీకం అంతా కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి మీ మీడియా ద్వారా, మా మీడియా సోదరుల ద్వారా మరొకసారి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా ఇటువంటి కార్యక్రమాన్ని, ఇటువంటి కార్యక్రమంలో గతంలో హైదరాబాద్లో అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు వారు చేయడం జరిగింది. అది ప్రజలందరికీ కూడా చూసే భాగ్యం కలగల. కొద్ది కొంతమంది వరకే చూసుకున్నారు, వాళ్ళ వరకు చేశారు. మీ మీడియా ద్వారా కొంత చూడటం జరిగింది. కానీ ఇది మీ అందరికీ కూడా అందుబాటులో దగ్గరగా ఉంటుంది. మీ అందరూ కూడా చూడాలని చెప్పేసి, చూస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో మీ అందరూ మీ మీ కోరికలు మరి తీర్చుకోవాలని చెప్పేసి, అలాగే సింధు మాతాజీ గారి ప్రసంగం కూడా ఉంటుంది రాత్రి తొమ్మిది తర్వాత. భద్రకాళి పీఠాధీశ్వరాలామి డాక్టర్ సింధు మాతాజీ గారి మహద్వాదీశవచనం జరుగుతుంది. జ్యోతి ప్రజ్వలన ఉంటుంది. మాతాజీ గారి ప్రసంగం తర్వాత అతిథులు, ముఖ్యులు, సహాయకులు కూడా సహాయకులకు అందరికి కూడా అవార్డు ప్రదానోత్సవం ఈ కార్యక్రమంతో ఈ కార్యక్రమంతో కూడా ముగుస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరి మీ అందరూ కూడా ప్రజలందరూ మీడియా ద్వారా చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు Lankadasari Prasadarao. ఇది భవతారిణి ట్రస్ట్ సభ్యుడిని, గచ్చిబౌలిలో ఉంది భవతారిణి ట్రస్ట్ అనేది. దాని సభ్యుడిగా నేను, నా పేరు లంకదాసరి ప్రసాదరావు మాట్లాడుతున్నాను.